శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఈరోజు మాస్టర్ గారి యొక్క కృపతో, మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ ప్రవచన గ్రంథంలోని 24 అధ్యాయంలో ఇంకా కొంతమేరకు అనువరిస్తున్నాడు. సద్గురు సామర్థ్యం ఎంతగా ఉంటుందో దాన్ని గుర్తించమని. భగవంతుడు ఎటువంటి వాడు, భగవంతుడి తత్వం ఎటువంటిది అని బోధిస్తున్నాడండి. అది గుర్తించాలి మనం. భగవంతుడి తత్వం ఎటువంటిది, ఆయన ఎటువంటి వాడు అని అవగాహన గ్రహించగలిగితే మనం భగవంతుడి దగ్గర కాగలం. అందుకే భగవంతుడు తల్లి లాంటి వారు. అదే ఒక శ్లోకం కూడా వస్తుంది కదండి, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సకుడవు, నీవే గురుడవు, నీవే దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ. ఈ ఒక్క శ్లోకం అర్థం పెట్టుకున్నాం అనుకోండి, భగవంతుడి యొక్క ప్రేమతత్వాన్ని మనం ఆస్వాదించగలం, ఆరాధించగలం, ఆయన సన్నిధిని సంపూర్ణంగా పొందగలం. అందుకని ఎందుకు తల్లి అంటే అన్నారు చూడండి, వాత్సల్యం మనకి ఆవులో కనిపిస్తుందండి. ఎక్కడో దూడ అంబా నడిచింది అనుకోండి, ఎంత ఆవుల మందులో ఉన్న గుంపుగా తల్లి తప్పిపోయిన తన దూడ కోసం పరిగెత్తినట్టుగా భగవంతుడు కూడా అంటాడు. అందుకే నా భక్తులు పిచ్చుకు దారంగా లాక్కుంటానని బాబా చెప్పాడు. 1000 గొర్రెల్లో ఉన్న మన గొర్రెని కాలుబట్టి లాక్కుంటానని వెంకటేశ్వర చెప్పాడు. అందుకే యేసు ఒడిలో పరిగెత్తిన చిన్న మేకపిల్లని తన హృదయం హత్తుకుని ఎత్తుకుని ఉంటాడు. తాజుద్దీన్ బాబా పుణ్యాత్మల దగ్గరికి వెళ్ళండి, పాపాత్మ నా దగ్గరకు రండి అని చెప్పాడు. అది భగవంతుని ప్రేమ, భగవంతుడి యొక్క వాత్సల్యం. ఇక్కడ వాత్సల్యం భూమాతని గోమాతని కన్న తల్లిని అంటారండి. ఈ భూమాత గోమాత తల్లి భగవత్ స్వరూపం. ఆ భగవంతుడే ఈ భూమాత ద్వారా, గోమాత ద్వారా, కన్న తల్లి ద్వారా మనకి భగవంతుడు ప్రకటమవుతున్నాడు.
అనేది మనం ఇక్కడ గమనించుకుంటూ రావాలండి. ఎందుకంటే తల్లి లేవనని పిల్లవాడి మీద ఎంత దగ్గరగా వాత్సల్యం కురిపిస్తుందండి. పిల్లవాడు లేవలేడు అనుకోండి, వాడికి జావ పట్టిస్తుంది. కూర్చుని వేపకులు ఓపిక లేకపోతే లేవదీసి కూర్చోబెట్టి తన వీపుని ఆనుకోటిగా చేస్తుంది. ఈ సృష్టి కూడా రెండు రకాలుగా చేస్తుంది కదా. అంటే చూడండి, భగవంతుడు ఎవరి కోసం దిగొస్తున్నాడు? జ్ఞానుడి కోసం దిగిరాడండి, అజ్ఞానుల కోసం దిగొస్తున్నాడు. అది చెప్పడం ఇక్కడ ముఖ్య ఉద్దేశం అండి. భగవంతుడు ఎటువంటి వాడు ప్రశ్న. భగవంతుడు తల్లి లాంటి వాడు. తర్వాత తండ్రి అచ్చలం పోషణకర్త ఆయన. తల్లి ఏ విధంగా అయితే వికలాంగుడైన బిడ్డ మీద ఏ విధంగా వాత్సల్యం కురిపిస్తుందో, అజ్ఞానం పట్ల కూడా భగవంతుడు అలాగే వాత్సల్యం కురిపిస్తాడు. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో కూడా అందరూ మన బిడ్డలు అనుకుంటే, మనమందరం ఒక బిడ్డలు అనుకుంటే, ఇందులో పుష్టికరమైన బిడ్డలుగా ఉండేవాళ్ళు ఉంటారు. అలాగాక బలహీనంగా ఉండే పిల్లలు ఉంటారు, వాళ్ళ బిడ్డలు ఉంటారు. మరి ఈ ఆధ్యాత్మిక తత్వం చూసుకుంటే, ఉదాహరణకు చూసుకుంటే శుకుడు ఇట్లాంటి మహాత్ములంతా కూడా, యోగిస్ అంతా కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు పుష్టిగా ఉన్న బిడ్డలు. ఎందులో పుష్టి? శారీరక పుష్టి కాదండి, జ్ఞాన పుష్టిలో వాళ్ళు ఉండేవాళ్ళు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస. మనం ఈ రూపంలో చూసుకుంటే, పురాణాలు చూసుకుంటే శుకుడు, చాలా మంది ఉన్నారు కదండి. వాళ్ళు భగవంతు దర్శించడానికి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఉన్న చోటనే వాళ్ళు భగవత్ దర్శిస్తారు కాబట్టి. అందుకే భాగవతం శ్రీకృష్ణుడు అవతరించారు కదా, శుకుడే మన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళినట్టుకుందా? అవతార పురుషుడు కృష్ణ భగవానుడు వెళ్ళంటే పురాణాలు ఎక్కడ లేదు. ఎందుకంటే కృష్ణుని రూపంలో ఏదైతే అవతరించిందో ఆ పరమాత్మ తత్వాన్ని ఈ విశ్వమంతటా అణువణువున నిండి ఉంటాడని అతడు చూస్తున్నాడు. కృష్ణుడి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది? సృష్టిని బట్టి సృష్టి అన్నట్టుగా ఇక్కడ గమనిద్దామండి కొద్దిగా. అంతా తానుగా బాణంగా అతనికి దర్శనం అవుతుంది. దర్శనమైన తర్వాత వాళ్ళు వేరు నేను వేరన్న భావం ఎలా ఉంటుంది? శుకుడు జన్మతః అటువంటి స్థితి పొందినవాడు.
ఇప్పుడు మెరిట్ స్టూడెంట్స్ అంతా ఒక క్యాంపస్లోకి వెళ్ళారు అనుకోండి, వీళ్ళందరూ మనందరూ ఒకటే అనే భావన ఉంటుంది, కానీ వేరే భావన ఎలా ఉంటుందండి? ఆ తత్వం చెప్పడం. అందుకని శుకుడు కృష్ణుడి దగ్గర వెళ్ళాల్సిన అవసరం, ఎందుకంటే ఆ తత్వం ఈయనలో ఉంది కాబట్టి. కృష్ణుడు అవతరించిన అవతార కార్యాలు చూస్తుంటే ఇది అవతార పురుషాన్ని గుర్తించవలసిన పరిస్థితిలో శుకుడు లేడు. మాస్టర్ గారు చెప్తున్నాడండి, ఈయన అవతార పురుషుడు అని గుర్తించిన, ఎందుకు తనే అవతార పురుషుడికి అయిన తర్వాత ఇంక సపరేట్గా అవతార పురుషుడు ఎలా చెప్పగలుగుతాడండి? విశ్వమంతటా ఆయన రూపంలాగానే తన లోపల బయట అంతటా కూడా ఆయన్నే చూస్తున్నాడు. ఆయన లేనిది ఎక్కడ? ఆయన నుంచి నన్ను వేరుగా ఎక్కడ లేడు. అంటే ఈ జగత్తంతటికి తల్లి తండ్రి ఆయన పరమాత్మ తత్వం దగ్గరకు తన శక్తి సామర్థ్యాలతో తపస్సుతో తనే వెళ్ళాడు, తనే మమేకం అయిపోయాడు, తనే లీనమైపోయాడు. ఆ పరమాత్మకు తనే లీనమైపోయాడు. ఇటువంటి వాళ్ళు ఎవరితో పోల్చాలి? మంచి ఆరోగ్యంగా బలంగా ఉన్న పిల్లవాళ్ళలాగా పోల్చాలి. అమ్మ వంటింట్లో ఉంది, హాల్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందులో బలంగా ఉన్నవాడు ఏం చేస్తాడు? శక్తి ఉన్నాడు, పరిగెత్తకుండా పోతాడు, అమ్మ దగ్గర పోతాడు, అమ్మ వండి తింటాడు. బలహీనుడు హాల్లోనే కూర్చొని ఉంటాడు. దీనికి ఉదాహరణ మనకి బాబాజీలో వస్తుందండి. రామ్మూర్తి మహారాజ్ బాబా ఏమంటాడు, ఏదో భోజనం అంటే నా తమ్ముడు వస్తున్నాడు రా, వాడి చేత ప్రసాదం తీసుకోవాలంటాడు. రామ్మూర్తి వస్తానే నేరుగా పోయి బాబాని కౌలించుకుంటారు. అది మాస్టర్ మనకాడు, తండ్రి బిడ్డలో లీనమైనట్టుగా వాళ్ళు కలుసుకుంటారు అని. అంటే ఏంటి? అతను జ్ఞానంలో పుష్టిగా ఉన్నాడు కాబట్టి తన శక్తితో పరిగెత్తగలిగాడు. అలాగే ఆధ్యాత్మిక శక్తి పొందినవాడు, తన శక్తితో ఆధ్యాత్మిక అనుభూతి చెందినవాడు, ఆ జ్ఞానంలో అగ్రస్థానంలో ఉన్నవాడు పరమాత్మ అనుభూతిని త్వరగా పొందుతున్నాడు. ఇంకా మనం చెప్పుకుంటే రమణ మహర్షి చెప్పుకోవద్దాం, ఇంకా భరద్వాజ మహర్షి మనం చెప్పుకోవచ్చు, స్వామి వివేకానంద చెప్పుకోవచ్చు. ఆ స్థితి వాళ్ళు పొందారు, తన స్వశక్తితో పొందారు వాళ్ళు. మరి స్వశక్తి లేని వాడి సంగతి ఎంత? అందుకే మనం ఎటువంటి వాళ్ళమంటే కూర్చున్న చోటు నుంచి లేవనటువంటి జబ్బుతో మంచంలో ఉన్నటువంటి వాళ్ళం మనము.
అటువంటి బిడ్డలం మనము. వాళ్ళు తన స్వశక్తితో జ్ఞానాన్ని పొంది పరమాత్మ దర్శించిన వాళ్ళు. ఇక్కడ మన కూర్చున్నటువంటి బద్ధకస్తులము. ఎటువంటి బద్ధకస్తులం అంటే, స్కూల్లో టీచర్ని ఒరేయ్ ఆడుకు మీరు బద్ధకస్తులు ఎవరో బద్ధకస్తులు ఎవరు లేయంటారు అన్నాడంట. అందరూ లేచారంట, ఒకడు మాత్రం లేలేదంట. ఏరం లేదంటే లేయడానికి నాకు బద్ధకష్టం ఉన్నాడంట వాడు. లేయడానికి నాకు బద్ధకష్టం ఉన్నాడంట. ఆ లేయడానికి బద్ధకష్టం లాంటి వాడు మనం. లేచిన వాళ్ళు బద్ధకం లేచి నిలబడకన్నా బద్ధకష్టానికి శక్తి ఉంది. మనం లేయడానికి కూడా బద్ధకస్తులం అనే మూల కూర్చున్నాం. అప్పుడు టీచర్ ఏం చేశాడు? వచ్చి వాడిని లేపాడు, నడిపించాడు, పరిగెత్తించాడు. భరద్వాజ మాస్టర్ కూడా మనం కొనపట్టిన బద్ధకస్తులం వచ్చి చేయి పట్టుకుని లేపాడు, నడవమంటున్నాడు, తడబడుతున్నాం, ఏమో నడిస్తే పడిపోతామేమో అని. అంటే ఏమిటి? ఆధ్యాత్మికంగా ఉంటే మనం ఏడ అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలేమో, దాన్ని పడిపోతామేమో, లౌకికం వదులుకోవాలేమో అని భయపడుతున్నాం. కానీ ఆయన మన చేపట్టు నడిపిస్తూనే ఉన్నాడు. అందుకే మహాత్ములంతా కూడా అటువంటి వారి దగ్గరికి వస్తున్నారు. ఎందుకంటే శుకుడిలాగా, రమణ మహర్షిలాగా, రామకృష్ణ లాగా తపస్సు అటువంటి స్థితికి మనం పోలేము. అందుకని మన చేత ప్రేమతోనే మన దగ్గరకు వచ్చాడండి షిరిడి సాయినాథుడు. ఆ తర్వాత అందించడానికి భరద్వాజ మాస్టర్కి వచ్చాడు. ఇది మన అదృష్టం. అదృష్టం గుర్తించలేకపోతున్నాం, దురదృష్టంలో ఉన్నామనే భావించుకుంటున్నాం. మన ప్రయత్నం లేకుండానే మనకింతటి ఆలోచన శక్తిని ఆయన ప్రసాదించాడు అనే విషయం గుర్తు లేకపోతున్నాను. భగవంతుడు ఎప్పుడు అజ్ఞానం వైపు దృష్టి పెడతాడు. రే మన వైపు వస్తున్నాడు, మనం పట్టుకుంటాం, కాస్త ప్రయత్నం చేద్దాం. అదే బాబా అంటాడు, 2 అడుగులు నా పై అయిపోయిందిరా, 10 అడుగులు మీ వేస్తానన్నాడు. ఆ 2 అడుగులు వేయలేక బద్దకస్తుల విధంగా ఎలా ఉంటున్నాడు? భగవంతుడు కరుణామయుడు అండి. ఊరేగింపు వస్తుంది కదండి. ఊరేగింపులో అర్థం ఏంటి? భగవంతుడు ఎందుకు ఊరేగింపులు చేస్తుంటారు ఉత్సవాల్లో? బద్దకస్తులకి దర్శనమివ్వడం కోసంగా.
ఆ ఊరేగింపు వస్తే ఆ బాజాభజనలకి కనీసం వచ్చి బయటకు వచ్చి ఏందని ఆ బాజాభజన చూడటానికి వస్తాడు వాడు. వాడు బాజాభజన చూడడానికి వచ్చిన భగవంతుడు మాత్రం దృష్టి మాత్రం వాడి మీద పడుతుంది. ఈ భావాన్ని ఎంత గుర్తుపెట్టుకుంటే భగవంతుడే మనకి తల్లిరా, భగవంతుడే మనకి తండ్రిరా, మనకి ఎంత అదృష్టం, మన ప్రయత్నం లేకుండా భగవంతుడు మనకి ఎంత అవకాశాలు ఇస్తున్నాడే అని అవగాహన వచ్చినప్పుడు మనం భగవంతుని దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు యోగులు తపస్సు చేయగలిగిన వాళ్ళు తమ హృదయాల్లోనే తమ జ్ఞానశక్తి చేత పరమాత్మ దర్శిస్తూ ఉంటారు. ఇది భాగవతంలో మనకు ఉంది. ఆయన వాళ్ళకు తల్లి తండ్రి లాగో మనకు ఆయన తల్లి తండ్రి కదా. ఆయనకు బిడ్డలిద్దరమే సమానమైన ప్రీతే ఉంటుంది. తల్లికి ఆరోగ్యంగా ఉండే బిడ్డ కంటే కూడా ఆరోగ్యమైన బిడ్డే ఎక్కువ దృష్టి పెడుతుంది. అందువల్ల ఆ శుకుడు రమణ మహర్షి వాళ్ళకు మనకన్నా ఎక్కువేం కాదు, వాళ్ళకన్నా తక్కువేం కాదు. ఇది మనం గమనించాలి. ఇది గమనించకుండా వాళ్ళు మహాత్ములండి, వాళ్ళు చేయగలిగారండి, మనం చేయలేమండి అనే భ్రాంతిలో ఉన్నాం. అదే సాటి ఒక వారం పారాయణతోనే బాబా దర్శనమైంది. హేమాద్పతికి 40 సంవత్సరాల పారాయణ చేస్తున్నాడు, ఫలితం రాలేదు. ఏంటి నాకు ఇలా కాలేదు? వాడు ప్రయత్నం చేశాడు. మనం ఒక అనుకుంటాం వాళ్ళు మనం చేయలేమని అక్కడే పొలబడిపోతుంటున్నాం. అందుకే మాస్టర్ గారు ఇది మనం గమనించిన విషయము. వారు ఎక్కడ మహర్షులు, మనం ఎక్కడ వారు తూగుతాము అనుకోవాల్సిన పని లేదు. వారు చేరుకోగలరు. కాబట్టి వాళ్ళ కోసం ఆయన రానవసరం లేదు. ఎవరి కోసం? జ్ఞానుడి కోసంగా. మనం చేరుకోలేం కాబట్టి మన కోసం ఆయన దగ్గరకు వస్తాడు అనే భావం పెట్టుకున్నప్పుడు, ఆ మనసు ఈ యొక్క భావం ఉన్నప్పుడు మనం నిరుత్సాహం ఉండదండి. అయ్యో ఇంతకాలం చేశాను, ఎందుకు ఫలితం రాలేదు, ఎందుకు రాలేదు? వస్తాడు భగవంతుడు, ఎప్పుడు నీకు ఫలితం ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. అందుకోలేకపోతున్నావే, అది కూడా ఆయన చేయొచ్చు కదా అని అనుకుంటాం. బలవంతంగా నోట్లో అన్నం పెట్టచ్చు, కుక్కొచ్చు కదా, లోపల కూడా పంపించవచ్చు కూడా. కానీ జీర్ణం చేసుకునే కెపాసిటీ లేకపోతే నువ్వే వామిటింగ్ చేస్తావు. ఆ జీర్ణ శక్తిని ప్రసాదిస్తున్నాడండి మనకి ఈ సత్సంగ పారాయణ ద్వారా. జీర్ణ శక్తిని ఇస్తున్నాడు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా జీర్ణ శక్తి నువ్వు పొందు.
కాబట్టి మనం చేరుకోలేకపోతే భగవంతుడు మన దగ్గరకు వస్తాడు. ఉదాహరణకి శబరి దగ్గరికి శ్రీరామచంద్రుడు రాలేదా? కృష్ణుడు గోపిక చెంతకి పరిగెత్తలేదా? సాయినాథ గ్రంథంలో మేఘుడు గదిలో ఉంటే బాబా దర్శనం ఇవ్వలేదా? ఇలా ఎన్నో, ఒకటా రెండా కాదు, ఎన్నెన్నో ఉన్నాయండి. ఈరోజు సద్గురు శాస్త్రిలో ఒక ముసలాయన ఆకలి తలమటిస్తుంటే బాబా మసీదు నుంచి గబగబ పరిగెత్తిన పనిగా పోవాలని చెప్పేసి గబగబ వచ్చి అతడికి దర్శనమిచ్చి అన్నం పెట్టలేదా? అతను షిరిడికి రావడానికి బండి పంపలేదా? ఈరోజు సద్గురు శాస్త్రిలో ఇది మనం గమనిస్తే భగవంతుడు మన కోసం వస్తున్నాడు. అందుకే త్వమేవ మాతా పితా త్వమేవ శ్లోకం ప్రతిరోజు ఆర్తిలో మనకు రెండు పూట్ల పాటిస్తున్నాడు సాయినాథుడు. ఎంతమంది గ్రహించుకుంటాము. చూడగలిగితే ఈ సృష్టి అంతా కూడా భగవత్ స్వరూపమే, మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు నీరు కావచ్చు, గాలి కావచ్చు, భూమి కావచ్చు, అన్నీ కూడా తారతమ్యాలు చూస్తున్నాయి ఏమన్నా? అది ఇక్కడ మనం గ్రహించాలండి ఇక్కడ. అలాగే అనేక అవతారాల రూపంలో ఆయన మనకు లభిస్తూనే ఉన్నాడు. ఏ రూపంలో లభిస్తున్నాడు? మానవాకారంలో కూడా లభిస్తున్నాడండి. అది గుర్తించాలి. అందుకే ప్రతి ఒక్కరూ పరమాత్మ స్వరూపులు. ఆ రూపంలో భగవంతుడు ఉన్నాడు, దర్శించు. నువ్వు మట్టితో చేసిన బొమ్మకి నువ్వు దేవుడు దండం పెడుతున్నావే, మాట్లాడే మనిషిని మాత్రం దేవుడిని ఎలా చూడలేకపోతున్నాను అంటే దానికి కావాల్సింది ఏంటి? వివేకం కావాలి, విచక్షణ కావాలి, తెలివి కావాలి. ఇవన్నీ మనకు ప్రసాదిస్తున్నారు మహాత్ముల జీవితం ద్వారా. ఇప్పుడు నెలల బిడ్డకి తల్లి ప్రేమను అర్థం చేసుకునే పద్ధతి వేరేగా ఉంటుంది. ఆ బిడ్డకి మనసు ఎదగదు. అప్పుడు ఏం చేస్తాడు? ఆ బిడ్డ నకసకపోయిన తల్లియే చూసుకుంటుంటాడు. అయినప్పటికీ ఆ బిడ్డ పోషణకి ఎక్కడుంది? ఆ తల్లి యొక్క స్తన్యంలో ఉంది, ఆ పాలులో ఉంది. స్తన్యం ద్వారా పాలిస్తుంది. అలాగే ఆవు ఉంది, ఆవు కొమ్ము చివరి తోక వరకు కూడా ఆవే, కానీ పాలు మాత్రం ఎక్కడ వస్తుంది? దాని పొదుగు దగ్గరే వస్తుంది. అలాగే పరమాత్మ విశ్వంతా వ్యాపించి ఉన్నప్పటికీ ఆ మహనీయుల రూపంలోనే ఆయన అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇది ప్రధానమైన అంశం. కుంభమేళ పుష్కరాలు పోతున్నారండి, ఎక్కడంటే అక్కడ మునుగుతారా? స్నాన ఘట్టాలు పెడతాడు, మెట్లు పెడతాడు. అక్కడ పెట్టినప్పుడు అందులో స్నానం చేస్తేనే మనకు మునిగితేనే మనకు సేఫ్ సైడ్. ఆ మెట్లు లాంటి వాళ్ళు పరమాత్మ మహనీయులు.
అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే కృష్ణుడు గోపాలుడయ్యాడు. వేదాల సారాంశం, ఉపనిషత్తుల సారాంశం అంతా కూడా భగవద్గీత రూపంలో పాలు రూపంలో మనకు అందించాడు. ఆ పాలే భగవద్గీత. అట్లా అందించడానికి వచ్చిన వాడు కృష్ణ పరమాత్ముడు. అంటే ఇక్కడి నుంచి పరమాత్మ చేరుకున్న వారి కోసం, అంటే మానవులు మానవులుగా రూపుదిద్దడం కోసం కృష్ణుడు భగవద్గీత అందించాడు. అంతేగాని ఆ శుకుడు, రమణ మహర్షి లాంటి వాళ్ళ కోసం కాదు. అని మనం గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు మనకు లభించిన ఈ సాయిలామృత గ్రంథం కావచ్చు, సాయి ప్రవచనాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏం నేర్పిస్తుందంటే ద్వంద్వ స్థితి నుంచి బయటపడేసి అద్వైత స్థితికి తీసుకొస్తుంది. అర్జునుడు అజ్ఞానంలో మునిగినప్పుడే కదండి కృష్ణుడు భగవద్గీత బోధించాడు. భీష్ముడికి బోధించలే, అర్జునుడికి బోధించాడు. కాబట్టి ఈ అంశం ద్వారా మనకి మాస్టర్ గారు ఏం తెలియజేస్తున్నాడు, ఇట్లా ఒక్కొక్క సంగతి మనం పరిశీలించుకుంటూ రావాలండి. ఇక్కడ భగవంతుడి వాత్సల్యం తల్లి వాత్సల్యం లాంటిది, గోమాత వాత్సల్యం లాంటిది, భూమాత వాత్సల్యం లాంటిది. ఇక్కడ వాత్సల్యం అనేది అర్థం ఉంటుంది. గోవును చూడండి, దూడను మొట్టమొదట ఆ ప్రసవించగానే దాని కూడా మురికినంతా నాకుతుందండి. అంటే ఆ మురికినంతా తను తీసుకుంటుంది. సద్గురువు అంతే, భగవత్ స్వరూపుడు అంతే, మనలో మలినానంతా తీసేస్తున్నాడు. కాబట్టి గురువే తల్లి తండ్రి దైవం, భగవంతుడే గురు రూపంలో మనం ప్రకటమవుతున్నాడు. భగవంతుడు మనం నేరుగా దర్శించలేం కాబట్టి ఆ భగవంతుడే మానవ రూపంలో వచ్చి మనతోనే మెలుగుతూ, మనతోనే ఉంటూ, మన సఖ్యతగా ఉంటూ మనలో ఉన్న బుద్ధిని మేల్కొల్పుతున్నాడు. కాబట్టి భగవంతుడు ఎవరి కోసం వస్తున్నాడు? బలహీనుల కోసం వస్తున్నాడు, అజ్ఞానుల కోసం వస్తున్నాడు. కాబట్టి మన కోసం వచ్చే ఆ భగవంతుని గుర్తుపెట్టుకొని ఆయన అనుసరించగలిగితే మనలో పవిత్రమైన భావాలు ఏర్పడి శాశ్వతమైన ఆనందాన్ని మనం పొందవచ్చు అని ఈ సంగతి గారు భరద్వాజ మహర్షి అంటే ఏమిటి? నువ్వు చూసే దృష్టిని మార్చుకో, బద్ధకస్తులం కాబాకండి, మరీ బద్ధకస్తులు కాబాకండి, కానీ కొద్దిగానే ప్రయత్నించు. నువ్వు కూర్చునే ఉండు, కనీసం చెయ్యన లేపు, చెయ్యి లేప అందుకోను, టక్కన అందుకుంటాడు ఆయన. దాని కూడా బద్ధకష్టం అంటే ఎలా ఉంటుందండి? ఇట్లా అనేక విధాల భరద్వాజ మహర్షి గారు మనకి భగవంతుడి యొక్క నిజమైన స్థితి ఏమిటో మనకి చెప్పాడు. అందుకే మన ప్రార్థనలో నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే నాకు తోడు నీడ, నీవే గురుడు, నీవే సఖుడవు, నీవే నా పతి గతి అనే భావాన్ని నిలుపుకోవడానికి భరద్వాజ మహర్షి గారు మనకి ఉదయ ప్రార్థన ద్వారా మనకు అందించినాడండి. ఆ ఉదయ ప్రార్థన మీరు ఆ 4 పేజీలు చక్కగా చదువుకోగలిగితే మనకి జీవితం అంటే భయం అనేది లేకుండా, నిర్భయత్వంతో, దుఃఖం లేకుండా ఆనందంతో జీవించగలము అనే అంశం ఈరోజు భరద్వాజ మహర్షి గారు భగవంతుని యొక్క నిజమైన స్థితి గురించి మనకు తెలియజేశాడు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.